సమాజంలో తండ్రి స్థాయి పదవులను చూసుకుని రెచ్చిపోయిన వారసులు లెక్కకు మించి ఉన్నారు. అలాంటి పుత్రరత్నమే ఒకరు ముంబైలో వెలుగు చూశారు. మహారాష్ట్రకు చెందిన మరాఠీ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ నటి rajshree మోర్ పట్ల మహారాష్ట్ర నవనిర్మాణ సేన అగ్రనేతల్లో ఒకరైన జావేద్ షేక్ కొడుకు రాహిల్ జావేద్ షేక్ అత్యంత అసభ్యకరంగా ప్రవర్తించారు. రోడ్డుపై తన కారుతో rajshree కారును ఢీకొట్టాడు. ఆ తర్వాత కారు నుంచి బయటకు వచ్చి rajshree కారును కాలుతో తన్నడంతో పాటు ఆమెను దుర్భాషలాడాడు. తీవ్ర వాగ్వాదానికి దిగాడు. ఆ సమయంలో అతడు అర్ధనగ్నంగా ఉన్నాడు. ఒంటి మీద చొక్కా లేకుండా కారులో కూర్చొని ఉన్నాడు. ఇందుకు సంబంధించిన వీడియోను rajshree మోర్ సోషల్ మీడియాలో షేర్ చేశారు. దీనిపై ఫిర్యాదు చేయడంతో ముంబైలోని అంబోలి పోలీస్ స్టేషన్లో FIR కూడా నమోదైంది. జావేద్ షేక్ కారును rajshree వాహనాన్ని ఢీకొనడం, దుర్భాషలాడడం వీడియోలో కనిపించింది. దీంతో వీడియో viral గా మారింది. జావేద్ షేక్ అర్ధనగ్నంగా ఉండడమే కాకుండా మద్యం మత్తులో కూడా ఉండడం కనిపిస్తోంది. FIR నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు కూడా ప్రారంభించారు. నిందితుడు జావేద్ షేక్ పై కఠిన చర్యలు తీసుకోవాలని rajshree డిమాండ్ చేశారు. ఘటన జరిగినప్పుడు తనపై బెదిరింపులకు దిగారని ఆమె పేర్కొన్నారు.